అడవిలో-శీతాకాలం. ఒక అడవిలో కాకి పిచ్చుక ఎంతో స్నేహంగా ఉండేవి. అవి ఒకదానిని మరొకటి ఆపద సమయంలో ఆదుకోవడమే కాకుండా తమ ఒకదాని పిల్లల్ని మరొకటి ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేటివి. శీతాకాలం కారణంగా తమ ఇళ్లల్లో క్యాంప్ ఫైర్ పెట్టి తమ పిల్లల్ని పడుకోబెట్టి కాకి పిచ్చుక ఇళ్ల ముందు మంట పెట్టుకుని పిచ్చాపాటిగా ఇష్టంగా మాట్లాడుకుంటూ ఉంటాయి. పగలు రాత్రి అనే తేడా లేకుండా ఇంత చలిగా ఉంటే ఏమిటే పరిస్థితి? ఏముంది, హాయిగా వెచ్చగా భర్త ఒడిలో పడుకోవడమే. వాళ్ళు ఎప్పుడు మనతోనే ఉంటే అప్పుడు మనం పిల్లలు తినడానికి ఫుడ్ ఉండదు, పస్తులుండాలి. అయినా ఇద్దరు పిల్లలున్నారు కదా, చాలు, ముగ్గురొద్దు, ఇద్దరు చాలు, ఇది మనం కూడా పాటిద్దాం అని మాట్లాడుకుంటుంటే ఇంతలో వాటి దగ్గరికి ఒక గ్రద్ద వణుకుతూ పరిగెత్తుకుంటూ వచ్చి వాటిని చూస్తూ, రక్షించండి రక్షించండి నేస్తల్లారా అంటూ వాటిని వేడుకుంది. కాకి పిచ్చుక గ్రద్దని దగ్గరికి తీసుకుంటాయి. భయపడకు, మేమున్నాం కదా, మా సహాయం కోసం వచ్చావు, మేం చూసుకుంటాం, అలా వణుకుతూ ఇబ్బంది పడకు, ఇలా ముందుకొచ్చి చలిమంట కాచుకో అని చెప్పగానే గ్రద్ద చలిమంట దగ్గరకు వచ్చి కాచుకుంటుంది. ఇప్పుడు చెప్పు ఫ్రెండ్, ఏమిటి నీ సమస్య? ఎక్కడి నుండి పరిగెత్తుకొస్తున్నావు? నీకు ఏ ఆపదొచ్చింది? ఎందుకిలా కంగారు పడుతున్నావు అని అడగ్గానే గ్రద్ద బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ, నేను మా కుటుంబంలోంచి పొరపాటున తప్పిపోయి ఒక వేటగాని కంటపడ్డాను. అతను నా వెంట పడుతుంటే తప్పించుకునే యత్నంలో పూర్తిగా దారి తప్పాను అని చెబుతుంటే కాకి జాలిపడుతూ, అయ్యో పాపం, అలా పూర్తిగా దారి తప్పిన నేను ఎటు వెళ్లాలో తెలియక ఇలా ఇటువైపు పరిగెత్తుకొస్తుంటే మీ ఇద్దరు కనపడ్డారు. మిమ్మల్ని చూడగానే నాకు పోతున్న ప్రాణం లేచొచ్చినట్టుంది. మీరే నన్ను ఆదరించి రక్షించాలి. అయ్యో, అదెంత భాగ్యం! ఈ అడవిలో నేను నా స్నేహితురాలు కలిసి ఎన్నో పక్షులకు సహాయం చేశాం. ఇప్పుడు నీకు చేస్తాం. బాధపడకు, భయపడకు. మేము మాట ఇచ్చామంటే మా ప్రాణాలు పోయేంతవరకు నిలబెట్టుకుంటాం. నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పడంతో తిరిగి వెళ్ళడానికి దారి తెలియకపోవడం వల్ల కాకి పిచ్చుకలతో పాటు గ్రద్ద ధైర్యంగా అక్కడే ఉండి వాటికి మంచి నేస్తమైంది, నమ్మకంగా మారింది. కొన్నాళ్లు బాగానే గడిచిపోయింది వాటి స్నేహం. కాకి పిచ్చుకకు మధ్య ఉన్న అత్యంత స్నేహాన్ని గ్రద్ద జీర్ణించుకోలేకపోయింది. క్రమంగా వాటి మీద అసూయను పెంచుకుంది. అందుకు కారణం అప్పుడప్పుడు గ్రద్దని కాదని కాకి పిచ్చుక అలా షికారు వెళ్తుండేటివి. మీరిద్దరూ ఎంత పాత స్నేహితులైనా నన్ను కాదని నన్ను పక్కన పెట్టి మీరలా షికారుకి వెళ్తుండటం నాకు నచ్చలేదు. ఎలాగైనా మీ ఇద్దరి మధ్య చిచ్చు పెట్టి మీ స్నేహాన్ని విడదీస్తాను. ఒకరంటే ఒకరికి అసహ్యం కలిగేలా చేస్తాను. మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వను అని గట్టిగా కాకి పిచ్చుకను విడదీయాలనే దురాలోచన చేయడం మొదలుపెట్టింది గ్రద్ద.
మంచి సమయం సందర్భం కోసం చూస్తున్న గ్రద్దకి చిచ్చు పెట్టే రోజు వచ్చింది. ఆ రోజు కాకి ఆహారం కోసం బయటకు వెళ్లిన సమయంలో పిచ్చుక దగ్గరికి వచ్చింది. మిత్రమా, నీవు కాకితో ఎందుకంత స్నేహాన్ని పెంచుకొని అత్యంత చనువుగా ఉంటున్నావు? ఎందుకలా దాన్ని గౌరవిస్తావు? ఇప్పుడు ఏమైంది గ్రద్ద? ఎందుకలా కాకి గురించి మాట్లాడుతున్నావు? ఏమీ కాలేదు, కానీ కాకి అది ఎంత అందవిహీనమైందో ఒక్కసారైనా ఆలోచించావా? చనిపోయిన కుళ్ళిపోయిన జంతు మాంసాన్ని తింటుంది. దాన్ని చూసి అందరూ చీదరించుకుంటారు. అది దాని తప్పు కాదు కదా గ్రద్ద, దాని పుట్టుక అంతే, జీవనమంతే, జీవితం అంతే. కానీ చాలా మంచిది. మనకు స్నేహితురాలు కాబట్టి మంచిది. అది ఎవరి తలనైనా తాకితే అపశకునమని అంటారు. అంతేకాక చనిపోయిన వారికి పెట్టిన పిండాల్ని తింటుంది. ఆ పిండాన్ని తీసుకొచ్చి మీ పిల్లలకు ఆహారంగా పెట్టడం నేను చాలాసార్లు చూశాను. నేను చెప్పవలసింది చెప్పాను, తరువాత నీ ఇష్టం అని గ్రద్ద చెప్పగానే పిచ్చుక ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పిచ్చుక అలా ఉలిక్కిపట్టం గ్రద్ద గమనించింది. నిజమే గ్రద్ద, నేను ఇన్నాళ్ల నుండి కాకి గురించి ఆలోచించడానికి ప్రయత్నం చేయలేదు. దాని మొహం, దాంతో స్నేహం చేయడం ఏంటి? నీలాంటి అందగత్తెతో స్నేహం చేస్తే నా విలువ హోదా పెరుగుతుంది అని పిచ్చుక అనడంతో తన పథకం పారినందుకు గ్రద్ద లోలోపల ఎంతో సంబరపడిపోయింది. రోజులు గడుస్తున్న కొద్దీ పిచ్చుక కాకి సరిగ్గా మాట్లాడడం లేదు, దూరం పెట్టడం మొదలుపెట్టింది. పిచ్చుక ప్రవర్తనలలో తేడాను గమనించసాగింది కాకి. తనను వాటి నుండి దూరం చెయ్యాలనే దురాలోచనలో ఉన్నాయని గ్రహించింది కాకి. ఒక రోజున బాధతో, పిచ్చుక, గ్రద్ద, నా వల్ల నా పిల్లల వల్ల మీకు ఇబ్బంది కలుగుతోంది కాబోలు. అందువల్ల ఇక్కడకు సమీపంలో ఒక గూడు ఏర్పాటు చేసుకున్నాను. నా పిల్లలతో సహా అక్కడికి వెళ్ళిపోతాను. ఇక సెలవు అని కాకి కన్నీళ్లతో చెప్పింది. దానంతటా అది వెళ్ళిపోతున్నందుకు లోలోన ఎంతో సంతోషపడుతూ, సరే నీ ఇష్టమేనే, అయ్యో జాగ్రత్త అని చెప్పాయి. కాకిపీడ విరగడైనందుకు విందు చేసుకున్నాయి పిచ్చుక గ్రద్ద. ఇలా కొంతకాలం గడిచిపోయింది. పాత మిత్రులను వదిలి వచ్చి చాలా రోజులైంది. ఒకసారి వాళ్ళని చూడాలనే కోరిక కలిగింది కాకికి. గ్రద్ద పిచ్చుక నివసిస్తున్న వైపుకి వేగంగా వెళ్తూ ఉంటుంది. అప్పుడొక చోట గ్రద్ద తనకు కావలసిన ఆహారం కోసం చూస్తుండగా గాలిలో నుంచి ఒక బాణం గ్రద్ద వైపు రావడం కాకి చూస్తుంది. అయ్యో, ఇప్పుడెలా అని ధైర్యం చేసి గ్రద్దని పక్కకి లాగింది. జరిగిన విషయాన్ని గమనించిన గ్రద్దకి గుండె జల్లుమంది. అప్పుడు గ్రద్ద కాకి కాళ్లపై పడి కన్నీళ్లు పెట్టుకుంటూ, క్షమించు నేస్తమా, అందగత్తెననే అహంకారంతో నాకు ఆశ్రయమిచ్చి ఆదుకున్న నీకు మిత్రద్రోహం చేశాను. అన్యోన్య స్నేహితులైన మీ ఇద్దర్నీ అసూయతో వేరు చేశాను. కాని నువ్వు నా ప్రాణాన్ని కాపాడావు. నీ రుణం ఎలా తీర్చుకోగలను?
పశ్చాత్తాపానికి మించిన శిక్ష మరొకటి లేదు. నేను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను అని గ్రద్దని కౌగలించుకుంది కాకి. అప్పుడే వచ్చిన పిచ్చుక విషయం తెలుసుకుని బాధపడ్డమే కాక తాను చేసిన తప్పుకు సిగ్గుతో తల వంచుకుంది. జరిగిన విషయాలన్నీ మరిచిపోయి మనం మంచి నేస్తాలుగా ఉండిపోదాం అంటూ కాకి పిచ్చుకను గ్రద్దను ప్రేమతో దగ్గరికి తీసుకుంది కాకి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ చెట్టు మాయా చేయి రాక్షస గ్రద్ద. ఆ అడవిలో ఒక మాయా చెట్టు ఉండేది. ఆ చెట్టుకి ముఖంతో పాటు ఒక చెయ్యి కూడా ఉండేది. ఆ చేతిని తనకి అవసరం వచ్చినప్పుడు మాత్రమే వాడుతూ ఉంటుంది. ఈ విషయం ఆ అడవిలో అక్కడక్కడా చెట్ల మీద ఇల్లులు కట్టుకుని నివాసం ఉంటున్న పక్షులకి తెలియదు. ఒక రోజున ఒక కాకి రొట్టె ముక్క పట్టుకుని తన ఇంటికి వెళ్తూ అలసిపోయి మాయా చెట్టు మీద వాలుతుంది.
హలో కాకి మిత్రమా, ఎలా ఉన్నావు
అని అడగ్గానే కాకి ఆ చెట్టుని అయోమయంగా చూస్తుంది. ఆ చెట్టుకి ముఖం కనబడుతుంది. రవ్వంతగా షాక్ అవుతుంది కాకి. ఆ విషయాన్ని చెట్టు గ్రహిస్తుంది. చిన్నగా నవ్వుకొని,
అంతగా షాక్ అవ్వద్దు కాకి మిత్రమా, నేను మాట్లాడే మాయా చెట్టుని. ఈ విషయం ఇంతవరకు ఎవరికీ తెలియదు. ఇప్పుడు నీకు తెలిసింది.
ఇప్పుడు నాకు తెలిసింది కదా, నేను అన్ని పక్షులకి చెబుతాను
అని అంటున్న కాకి తన నోట్లోని రొట్టె ముక్క కింద పడుతూ ఉండటం చూసి కంగారు పడుతూ ఆ రొట్టె ముక్కని అందుకోవాలి అని అనుకుంటూ ఉండగానే,
కంగారు పడకు కాకి మిత్రమా, నీ రొట్టె ముక్క కింద పడకుండా పట్టుకొని తీసుకొచ్చి నీకిస్తాను.
ఎలా? ఇలా
అని అనగానే ఆ మాయా చెట్టుకి ఒక చెయ్యి ప్రత్యక్షమవుతుంది. కాకి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. కాకి మిత్రుడి రొట్టె ముక్క కింద పడకుండా ఆ మాయా చెట్టు యొక్క మాయా చెయ్యి గబుక్కున పట్టుకుని కొమ్మ మీద వాలిన కాకి మిత్రుడికి ఇస్తుంది.
చాలా thanks మాయా చెట్టు, ఇక నీ గురించి అందరికీ చెప్తాను.
ఇక్కడే ఉంది అసలైన సమస్య.
సమస్య ఏమిటది?
నా గురించి ఎవరికైనా చెప్పాలని చూస్తే అప్పుడు ఆ పక్షి నోరు పనిచేయదు, మాటలు రావు, నోరున్నా మూగ పక్షి అవుతుంది
అని మాయా చెట్టు చెప్పగానే కాకి హేళనగా కిలకిలా నవ్వుతుంది.
జోక్ చేయకు, నన్ను ఆట పట్టించడానికి ఇలాంటి కట్టుకథ చెబుతున్నావని నాకు అర్థమైంది.
ఏ గుణపాఠమైనా అనుభవం నేర్పాలి, నువ్వు నేర్చుకుంటావు
అని చెప్పగానే కాకి ఆ చెట్టు మీద నుంచి ఎగిరిపోతూ ఉంటుంది. అలా కొంచెం దూరం వెళ్ళిన కాకికి దారిలో పావురం కనబడుతుంది. వెంటనే కాకి మాయా చెయ్యి ఉన్న మాయా చెట్టు గురించి చెప్పాలి అనుకుంటుంది. కానీ కాకి చెప్పలేకపోయింది. కాకి మాట్లాడుతూ బెబ్బే బెబ్బే అని అంటూ ఉంటుంది. పావురం కాకి మాట్లాడుతున్నదేంటో అర్థం కాక లాగిపెట్టి కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాంతో కాకి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది.
ఒక రోజున పిచ్చుక, పావురం, చిలుక, కొంగ, కాకి ఇలా అన్నీ కలిసి మాయా చెట్టు మీద వాలుతాయి. బాధపడుతూ ఒక పక్షి బాధని మరొక పక్షికి చెప్పుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాయి. అప్పుడు కాకిమిత్రుడు తనలో తాను ఇలా అనుకుంటాడు.
నేను ఇన్నాళ్లకి చేసిన మంచి పని ఇదే. రాక్షస గ్రద్ద మా మీద, మా పిల్లల మీద, మేము పెట్టే గుడ్ల మీద చేస్తున్న దాడిని ఎలా ఖండించాలో ఇన్నాళ్ళు మాకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు మాయా చెట్టు దొరికింది కదా. ఈ చెట్టుకి చెప్పుకుంటే చెట్టు మాయా చెయ్యి మా కన్నీళ్ళని తుడుస్తుంది
అని అనుకుంటూ ఉండగా పిచ్చుక, పావురం బాధగా మాట్లాడుకోవటం వింటుంది.
పెట్టిన గుడ్లని పెట్టినట్టుగా, పుట్టిన బిడ్డని పుట్టినట్టుగా రాక్షస గ్రద్ద తింటూ ఎంజాయ్ చేస్తుంటే మనం మాత్రం ఇలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటున్నాం.
ఇంతకు మించి మనం ఏం చేయగలం చెప్పు పిచ్చుక? గ్రద్ద అసలే అది రాక్షసి.
మనం కలిసికట్టుగా ఆ రాక్షస గ్రద్దని ఎదిరించలేమా?
ఇప్పుడు చెప్పిన మాట ఆ గ్రద్దని చూడగానే ఉండదు, భయం వచ్చేస్తుంది. ఆ భయాన్ని ఆసరాగా చేసుకుని మన కళ్ళ ముందే మన పిల్లల్ని చంపుకుని తింటుంటే చూడ్డానికి ఎంతో బాధగా ఉంటుంది.
ఏదో ఒకటి చేసి రాక్షస గ్రద్దకి బుద్ధి చెప్పకపోతే మన వంశాలు మనతోనే అంతమైపోతాయి. పెట్టిన గుడ్డు, పుట్టిన బిడ్డ ఎక్కడ కనపడినా ఇలా వచ్చి అలా బలవంతంగా ఏమాత్రం కనికరం లేకుండా తీసుకెళ్ళిపోతుంటే
అంటూ పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంటుంది. అది చూడలేక, ఆ మాటలు వినలేక మాయా చెట్టుకి ముఖం ప్రత్యక్షమవుతుంది. కాని అది పక్షులకి కనిపించదు.
ఓహో రాక్షస గ్రద్ద, ఇంతలా నీ తోటి పక్షుల పిల్లలని చంపుతూ గుడ్లను తింటూ ఇంత మానసిక క్షోభ పెట్టడం సబబు కాదు. నీకు తగిన బుద్ధి నేను చెప్తాను
అని అనుకుంటుంది. అలా అక్కడ కాసేపు పక్షులన్నీ మాట్లాడుకుంటాయి. బాధతో ఆ పక్షులు తమ గూళ్లకు వెళ్ళిపోతాయి. ఒకరోజున రాక్షస గ్రద్ద చిన్నారి పక్షిపిల్లని నోట్లో పెట్టుకుని సంతోషంగా వెళ్తూ తన గూటివైపు వెళ్తూ ఉంటుంది. ఈ రోజు నేను నిద్రలేచిన సమయం బాగున్నట్టుగా ఉంది. ఇలా ఆహారం కోసం వెళ్ళగానే అలా ఒక పక్షికి పుట్టిన చిన్నారి చిట్టి పక్షి నాకు దొరికింది అని అనుకుంటూ వెళ్తూ ఉంటే అలసటగా అనిపించి మాయా చెట్టు దగ్గర వాలుతుంది. గ్రద్ద నోటి నుంచి చిట్టి పక్షిపిల్ల జారిపోయి పడుతూ ఉంటే గ్రద్ద పట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మాయా చెట్టు యొక్క చెయ్యి గబుక్కున గ్రద్ద తోకని పట్టుకుంటుంది. నవ్వుతున్న మాయా చెట్టు ముఖం కనబడగానే ఆ గ్రద్ద షాక్ అవుతుంది. గ్రద్ద కింద వేడివేడి సెగలు వస్తున్న నీళ్ల కుంట ఉంటుంది. నన్ను కాపాడినందుకు చాలా చాలా thanks మాయా చెట్టు.
సారీ గ్రద్ద, నిన్ను కాపాడడం లేదు, ఈ చిన్నారి పక్షిపిల్ల కోసం కాపాడాను. ఇప్పుడు
అని చెప్పి పక్షిపిల్లను కాపాడి గ్రద్దని వదిలిపెట్టేస్తుంది మాయా చెట్టు. ఆ మరుగుతున్న నీళ్లలో పడి గిలగిలా కొట్టుకుంటూ రాక్షస గ్రద్ద చనిపోతుంది. ఇక ఆ రోజు నుంచి అన్ని పక్షులు పండుగ చేసుకుని తమ పిల్లలతో ఆడుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటాయి. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.